ఓం నమో వెంకటేశాయ. తిరుపతి భక్తుల యొక్క ఆరాధ్య స్థలం. కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి వచ్చి ప్రతి సంవత్సరం ప్రతిరోజు మా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుంటారు. 2025 సంవత్సరంలో ఉచిత దర్శనం, ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్లు, ఉచిత గదులు, లాకర్లు, ఇంకా తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎలా చేయాలో మీకు డీటెయిల్గా అయితే వివరించబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఆన్లైన్ బుకింగ్ లేని వాళ్ళు, ఆన్లైన్ 300 దర్శనం టికెట్స్ టోకెన్ లేని వాళ్ళు డైరెక్ట్ మనం తిరుమలకి వెళ్ళి ఎలా దర్శనం చేసుకోవాలో ఇప్పుడు చెప్తాము. దీన్నే సర్వదర్శనం లేదా ఎస్ఎస్డి టోకెన్ అంటారు. ఈ టోకెన్లు ఎక్కడెక్కడ ఇస్తారంటే తిరుపతిలోని 4 ప్లేస్లో అయితే ఇస్తారు ఈ టోకెన్లని. Tirupati railway station, Tirupati bus stand, Alipiri Bhudevi complex, Srinivasam complex వద్ద పొందవచ్చు. టోకెన్లు పూర్తిగా ఉచితం ఫ్రెండ్స్. ఇది అంటే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా ఇచ్చే టోకెన్లు అనమాట. అందుకే ఎస్ఎస్డి టోకెన్ అంటారు. వాటిలో మీరు దర్శనం చేయాల్సిన టైం అంటే మనం దర్శనం చేసుకోవాల్సిన టైం కానీ స్లాట్ కానీ, అంటే ఒక్కొక్క స్లాట్ ఉంటుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు అలా అని ఒక టైం స్లాట్ ఇస్తారు. ఆ టైం లోపు మనము వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే అక్కడ మన టోకెన్ టైం చెక్ చేసి అక్కడ మనకు దర్శనానికి అయితే పంపిస్తారు మనకి. ఇక్కడ ఈ దర్శనం టికెట్లు కావాలంటే మనకు కావాల్సిన ముఖ్యమైన టిప్స్ ఏంటంటే తప్పకుండా ఒరిజినల్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ క్యారీ చేసుకోవాలి. ఈ టోకెన్ కావాలనుకున్న వాళ్ళు జిరాక్స్ కానీ వేరే ఎటువంటివి పనిచేయవు, ఓన్లీ ఒరిజినల్ ఆధార్ కార్డు ఒకటే పనిచేస్తుంది. ఒక్కో రోజుకి ఒక్కరికి టోకెన్ మాత్రమే ఇస్తారు. అంటే మనం 2-3 తీసుకోలేము, మనిషికి ఒకటే ఆధార్ కార్డు ఒకటే టోకెన్ ఇస్తారు, ఎక్స్ట్రా అయితే ఇయ్యరు. పండుగ వీకెండ్స్లో అయితే టోకెన్లు త్వరగా అయిపోతాయి. కాబట్టి మీకు ఈ ఎస్ఎస్డి టోకెన్స్ కావాలంటే మాత్రం ఈ పైన మనం వీడియోలో ముందు చెప్పినట్టు ఆ 4 ప్లేస్లలో ఏదో ఒక ప్లేస్కి ఉదయం 4:30 లోపు మీరు అక్కడికి రీచ్ అయ్యగలిగితే మీరు 5 గంటలకు టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ టోకెన్స్ కావాలంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే క్యూ లైన్లోకి మార్నింగ్ 4 o'clock పోయి మీరు క్యూ లైన్లో నిలబడితే 5 o'clock లోపు టికెట్స్ స్టార్ట్ చేసిరు అనుకోండి, మీకు ఈజీగా టికెట్లు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైం మాత్రం మిస్ కాకండి. అలాగే ఈ మెయిన్ ఐడి ప్రూఫ్ అయితే అస్సలు మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది చెప్పారు ఏంటంటే ఇది స్కానింగ్ కానీ జిరాక్స్ కానీ ఎటువంటివి యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఫిజికల్గా Aadhaar card, original Aadhaar card అయితేనే వర్క్ అవుతుంది. కాబట్టి ఈ టిప్ మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి మీరు.
ఉచిత గదులు మనం ఎక్కడ బుక్ చేసుకోవాలంటే టీటీడీ ఉచిత గదులు చాలా తక్కువ డబ్బులతోనే మీకు రూమ్స్ అయితే ఇస్తుంది. అంటే 50 రూపీస్ అని, 100 అని, 150 అని చాలా తక్కువ ఇస్తుంది. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి, ఈ రెండు ప్లేస్లు మన అంటే తిరుపతి ఈ రెండు ఒకటేమో ఈ బస్ స్టాండ్ దగ్గర ఒకటి ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది. అదే కొండ కింద ఇవి శ్రీనివాసము, విష్ణు నివాసం కొండ కింద. ఇది కొండ మీద ఎక్కడంటే తిరుమలలో PAC 1, PAC 2, MBC guest house ఈ మూడు అందుబాటులో ఉంటాయి ఫ్రీగా. అయితే మీరు గది బుక్ చేసుకోవడానికి ఆఫ్లైన్ పద్ధతిలో అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే గది బుక్ చేసుకోవాలంటే ఆఫ్లైన్ పద్ధతిలో కాంప్లెక్స్ అక్కడ మనకు సిఆర్ఓ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎవరికి అడిగినా అక్కడ చెప్తారు తప్పకుండా. ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు దర్శన టోకెన్ తీసుకుంటే మాత్రం మీకు తప్పకుండా గదులు ఫస్ట్ అంటే ఎవరు అక్కడ మనం ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సింగిల్ పర్సన్కి అయితే రూమ్ ఇవ్వరు. పెళ్ళి కాని బ్యాచులర్, పెళ్ళి కాని వాళ్ళకు రూమ్ ఇయ్యరు. సింగిల్ పర్సన్కి అయితే ఇయ్యరు. మినిమం 2 పర్సన్స్, 3 పర్సన్స్ ఉంటేనే మాత్రమే మీకు రూమ్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టు ఫస్ట్ లైన్లో ఎవరుంటే వాళ్ళకే మీకు రూమ్ ఇస్తారు. కాబట్టి ఈ పద్ధతిలో మీకైతే రూమ్ అయితే తప్పకుండా దొరికే అవకాశం ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయి అయితే మీరు క్యూ లైన్లో నిలబడాలి. ఉదయం 5 గంటలకు, 5 గంటల లోపు మీరు ఆ క్యూ లైన్లోకి చేరితే మీకు గది దొరికే అవకాశం ఉంటుంది. గది ఉండే సమయం అయితే 24 గంటల టైం మనకు రూమ్ ఇస్తారనమాట, 24 గంటలు. ఇప్పుడు మనకు ఒకవేళ రూమ్ దొరకలేదు, మనం ఈ మన లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలని కొంతమందికి సందేహం ఉండొచ్చు. అక్కడ లగేజ్ ఉంచుకోవడానికి PAC 1, PAC 2, MBC guest హౌస్లలో మనకు సపరేట్గా లాకర్స్ అని అందుబాటులో ఉంటాయి. అంటే రూమ్స్ మనకు ఒకవేళ మనం తిరుమలకి వెళ్ళినప్పుడు రూమ్స్ దొరకకపోతే, అందుబాటులో లేకపోతే మనకు ఇక్కడ ఒక లాకర్స్ ఇస్తారు. దానికి కీ కూడా ఇస్తారనమాట. ఆధార్ కార్డు చూపెడితే మనకు ఒక టోకెన్ స్లిప్ ఇస్తారనమాట. టోకెన్ స్లిప్ ఇస్తారు, అలాగే లాకర్ కీ ఇస్తారనమాట. తిరుమలలో ఉచిత సౌకర్యాలు చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకు అన్నప్రసాదం అయితే మార్నింగ్ 9 o'clock నుంచి 10 వరకు అలా టిఫిన్స్ ఉంటాయి. 10 తర్వాత ఆఫ్టర్నూన్ 3:30, 4 దాకా ఉంటుంది. మళ్ళీ 5:30 నుంచి నైట్ 10:30, 11 వరకు అలా ఉచిత భోజనాలు అయితే ఉంటాయి. వెంగమాంబ అన్నదాన సత్రము, ఉచిత బస్సులు కూడా ఉంటాయి. అంటే మనం కొండ మీద ఎక్కడన్నా వేరే ఇంకేమైనా ప్లేసులు చూడాలనుకున్న వాళ్ళకు ఉచిత బస్ సర్వీస్ కూడా ఉంది. ఇంకా ప్రతి దగ్గర మనకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పుకోవడానికి ఎంక్వైరీ కౌంటర్స్ కూడా ఉంటాయి. మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. ఏమైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. కళ్యాణ కట్ట, ఇవన్నీ ఫ్రీ సర్వీసెస్ ఫ్రెండ్స్. దళారులని నమ్మి మోసపోకండి, ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే. ఏదైనా డౌట్ ఉంటే తప్ప ప్రతి ఏరియాలో ఎంక్వైరీ కౌంటర్స్ ఉంటే ఎంక్వైరీ కౌంటర్ దగ్గర కనుక్కోవాలి. ఎస్ఎస్డి టోకెన్ కౌంటర్స్ ఇంకా టైమింగ్స్ ఏంటంటే, ఎక్కడెక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు, వాటి టైమింగ్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది, అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఉంటుంది, మీకు ఆల్రెడీ చెప్పాను. శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి. ఈ 4 ప్లేస్లలో మీకు ఈ శీఘ్ర దర్శనం అదే ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇస్తారు. ఇది ఫ్రీ దర్శనం, ఎటువంటి మనము మనీ పే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఫ్రీ దర్శనం టికెట్స్ అన్నమాట. ఈ టికెట్లు కావాలంటే మనం ముందు రోజు పోయి మనం క్యూ లైన్ అంటే మనకి ఈ రోజు ఎస్ఎస్డి టోకెన్ ఇస్తే అది నెక్స్ట్ డే దర్శనం టికెట్, నెక్స్ట్ డే దర్శనం ఇస్తారు టికెట్లు. దాన్ని బట్టి మీరు జర్నీని ప్లాన్ చేసుకోవాలి. రైల్వే టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ ఈ దర్శనం ఈ విషయం మీరు గుర్తు పెట్టుకొని అయితే మీరు ఈ దర్శనానికి అయితే రావాలి. ఈ 4 ప్లేస్లలో అయితే తప్పకుండా మీకు టోకెన్ దొరికే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనం తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎట్లా చేయాలంటే బస్సు లేదా ట్రైన్ని మీరు ముందే బుక్ చేసుకోండి. స్లీపర్ బుక్ చేసుకుంటే బెస్ట్, తక్కువ ఉంటుంది. ఏసీ స్లీపర్ అయితే 450 ఉంటుంది, హైదరాబాద్ నుంచి చెప్తున్నాను నేను. బస్సు అయితే 1200 ఉంటుంది. నుంచి తిరుమలకు చేరుకోగానే, తిరుమల రైల్వే స్టేషన్ చేరుకోగానే బయట ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఉంటుంది. రైల్వే స్టేషన్ బయటనే ప్రతి 5 నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది. అది మినిమం ఒక 60-75 రూపీస్ ఏమో ఉంటుంది, ఇప్పుడు కొద్దిగా పెరిగింది అనుకుంటే. అది ఈ బస్సు కాకుండా దేవస్థానం నుంచి ఫ్రీ బస్సెస్ అని ఒకటి ఉంటుంది. ఆ ఫ్రీ బస్సులో కూడా వెళ్ళొచ్చు. కొన్ని ఉచిత సర్వీసెస్ కూడా ఉంటాయి, చాలా తక్కువ నామినల్ ఫీజు అన్నమాట. తిండి విషయంలో కూడా, మన భోజనం విషయంలో కూడా మనకేమంటే ఇబ్బంది ఉండదు. అన్నప్రసాదం అంటే కొండ మీద అయితే వెంగమాంబ అన్నసత్రంలో ఫ్రీ అన్నదానం ఉంటుంది. 3 పూటలు ఫ్రీగా భోజనం పెడతారు. దానికి కూడా ఏం డబ్బు మనీ పేయాల్సిన అవసరం ఏం లేదు. మన తలనీలాలు కూడా ఈ కళ్యాణ కట్టలు ఇవ్వాలన్నా కూడా అక్కడ కూడా ఉచితమే, ఏమాత్రం డబ్బు పేయాల్సిన అవసరం అయితే లేదు. దళారులను అయితే, మధ్యవర్తులని దళారులను అయితే నమ్మి మోసపోకండి. అడుగడుగునా చాలామంది దళారులు ఉంటారు, ఎవరిని నమ్మకండి. దేవస్థానం మనుషులనే డౌట్లు ఉంటే అడగండి, తీసుకోండి. ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే, ఉపయోగించుకోండి.
ఇలా 2025లో మీరు ఉచిత దర్శనం, గదులు, లాకర్లు, భోజనం వంటి అన్నీ సులభంగా పొందవచ్చు. ఈ వీడియో మీ యాత్రకు, మీరు తిరుమల యాత్ర చేయాలనుకునే వారికి ఏమాత్రం ఉపయోగపడ్డా మా వీడియోని అయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా తిరుమలకి వెళ్ళాలనుకునే ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఈ డీటెయిల్స్ ఉపయోగపడుతుంది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ Praveen World 123 subscribe చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు అందరు మీ అందరితో ఉంటుంది అనుకుంటున్నాము. గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share and subscribe. Om Namo Venkatesaya. Tirupati భక్తుల యొక్క ఆరాధ్య స్థలం. కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి వచ్చి ప్రతి సంవత్సరం ప్రతిరోజు మా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుంటారు. 2025 సంవత్సరంలో ఉచిత దర్శనం, ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్లు, ఉచిత గదులు, లాకర్లు, ఇంకా తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎలా చేయాలో మీకు డీటెయిల్గా అయితే వివరించబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఆన్లైన్ బుకింగ్ లేని వాళ్ళు, ఆన్లైన్ 300 దర్శనం టికెట్స్ టోకెన్ లేని వాళ్ళు డైరెక్ట్ మనం తిరుమలకి వెళ్ళి ఎలా దర్శనం చేసుకోవాలో ఇప్పుడు చెప్తాము. దీన్నే సర్వదర్శనం లేదా ఎస్ఎస్డి టోకెన్ అంటారు. ఈ టోకెన్లు ఎక్కడెక్కడ ఇస్తారంటే తిరుపతిలోని 4 ప్లేస్లో అయితే ఇస్తారు ఈ టోకెన్లని. Tirupati railway station, Tirupati bus stand, Alipiri Bhudevi complex, Srinivasam complex వద్ద పొందవచ్చు. టోకెన్లు పూర్తిగా ఉచితం ఫ్రెండ్స్. ఇది అంటే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా ఇచ్చే టోకెన్లు అనమాట. అందుకే ఎస్ఎస్డి టోకెన్ అంటారు. వాటిలో మీరు దర్శనం చేయాల్సిన టైం అంటే మనం దర్శనం చేసుకోవాల్సిన టైం కానీ స్లాట్ కానీ, అంటే ఒక్కొక్క స్లాట్ ఉంటుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు అలా అని ఒక టైం స్లాట్ ఇస్తారు. ఆ టైం లోపు మనము వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే అక్కడ మన టోకెన్ టైం చెక్ చేసి అక్కడ మనకు దర్శనానికి అయితే పంపిస్తారు మనకి. ఇక్కడ ఈ దర్శనం టికెట్లు కావాలంటే మనకు కావాల్సిన ముఖ్యమైన టిప్స్ ఏంటంటే తప్పకుండా ఒరిజినల్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ క్యారీ చేసుకోవాలి. ఈ టోకెన్ కావాలనుకున్న వాళ్ళు జిరాక్స్ కానీ వేరే ఎటువంటివి పనిచేయవు, ఓన్లీ ఒరిజినల్ ఆధార్ కార్డు ఒకటే పనిచేస్తుంది. ఒక్కో రోజుకి ఒక్కరికి టోకెన్ మాత్రమే ఇస్తారు. అంటే మనం 2-3 తీసుకోలేము, మనిషికి ఒకటే ఆధార్ కార్డు ఒకటే టోకెన్ ఇస్తారు, ఎక్స్ట్రా అయితే ఇయ్యరు.
పండుగ వీకెండ్స్లో అయితే టోకెన్లు త్వరగా అయిపోతాయి. కాబట్టి మీకు ఈ ఎస్ఎస్డి టోకెన్స్ కావాలంటే మాత్రం ఈ పైన మనం వీడియోలో ముందు చెప్పినట్టు ఆ 4 ప్లేస్లలో ఏదో ఒక ప్లేస్కి ఉదయం 4:30 లోపు మీరు అక్కడికి రీచ్ అయ్యగలిగితే మీరు 5 గంటలకు టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ టోకెన్స్ కావాలంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే క్యూ లైన్లోకి మార్నింగ్ 4 o'clock పోయి మీరు క్యూ లైన్లో నిలబడితే 5 o'clock లోపు టికెట్స్ స్టార్ట్ చేసిరు అనుకోండి, మీకు ఈజీగా టికెట్లు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైం మాత్రం మిస్ కాకండి. అలాగే ఈ మెయిన్ ఐడి ప్రూఫ్ అయితే అస్సలు మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది చెప్పారు ఏంటంటే ఇది స్కానింగ్ కానీ జిరాక్స్ కానీ ఎటువంటివి యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఫిజికల్గా Aadhaar card, original Aadhaar card అయితేనే వర్క్ అవుతుంది. కాబట్టి ఈ టిప్ మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి మీరు. ఉచిత గదులు మనం ఎక్కడ బుక్ చేసుకోవాలంటే టీటీడీ ఉచిత గదులు చాలా తక్కువ డబ్బులతోనే మీకు రూమ్స్ అయితే ఇస్తుంది. అంటే 50 రూపీస్ అని, 100 అని, 150 అని చాలా తక్కువ ఇస్తుంది. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి, ఈ రెండు ప్లేస్లు మన అంటే తిరుపతి ఈ రెండు ఒకటేమో ఈ బస్ స్టాండ్ దగ్గర ఒకటి ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది. అదే కొండ కింద ఇవి శ్రీనివాసము, విష్ణు నివాసం కొండ కింద. ఇది కొండ మీద ఎక్కడంటే తిరుమలలో PSC 1, PSC 2, MBC guest house ఈ మూడు అందుబాటులో ఉంటాయి ఫ్రీగా అయితే. మీరు గది బుక్ చేసుకోవడానికి ఆఫ్లైన్ పద్ధతిలో అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే గది బుక్ చేసుకోవాలంటే ఆఫ్లైన్ పద్ధతిలో కాంప్లెక్స్ అక్కడ మనకు సిఆర్ఓ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎవరికి అడిగినా అక్కడ చెప్తారు తప్పకుండా. ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు దర్శన టోకెన్ తీసుకుంటే మాత్రం మీకు తప్పకుండా గదులు ఫస్ట్ అంటే ఎవరు అక్కడ మనం ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సింగిల్ పర్సన్కి అయితే రూమ్ ఇవ్వరు. పెళ్ళి కాని వాళ్ళకు రూమ్ ఇవ్వరు. సింగిల్ పర్సన్కి అయితే ఇయ్యరు. మినిమం 2 పర్సన్స్ 3 పర్సన్స్ ఉంటేనే మాత్రమే మీకు రూమ్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టు ఫస్ట్ లైన్లో ఎవరుంటే వాళ్ళకే మీకు రూమ్ ఇస్తారు. కాబట్టి ఈ పద్ధతిలో మీకైతే రూమ్ అయితే తప్పకుండా దొరికే అవకాశం ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయి అయితే మీరు క్యూ లైన్లో నిలబడాలి. ఉదయం 5 గంటల లోపు మీరు ఆ క్యూ లైన్లోకి చేరితే మీకు గది దొరికే అవకాశం ఉంటుంది. గది ఉండే సమయం అయితే 24 గంటల టైం మనకు రూమ్ ఇస్తారనమాట, 24 గంటలు.
ఇప్పుడు మనకు ఒకవేళ రూమ్ దొరకలేదు, మనం ఈ మన లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలని కొంతమందికి సందేహం ఉండొచ్చు. అక్కడ లగేజ్ ఉంచుకోవడానికి PAC 1, PAC 2, MBC guest హౌస్లలో మనకు సపరేట్గా లాకర్స్ అని అందుబాటులో ఉంటాయి. అంటే రూమ్స్ మనకు ఒకవేళ మనం తిరుమలకి వెళ్ళినప్పుడు రూమ్స్ దొరకకపోతే, అందుబాటులో లేకపోతే మనకు ఇక్కడ ఒక లాకర్స్ ఇస్తారు. దానికి కీ కూడా ఇస్తారనమాట. ఆధార్ కార్డు చూపెడితే మనకు ఒక టోకెన్ స్లిప్ ఇస్తారనమాట. టోకెన్ స్లిప్ ఇస్తారు, అలాగే లాకర్ కీ ఇస్తారనమాట. తిరుమలలో ఉచిత సౌకర్యాలు చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకు అన్నప్రసాదం అయితే మార్నింగ్ 9 o'clock నుంచి 10 వరకు అలా టిఫిన్స్ ఉంటాయి. 10 తర్వాత ఆఫ్టర్నూన్ 3:30 4 దాకా ఉంటుంది. మళ్ళీ 5:30 నుంచి నైట్ 10:30 11 వరకు అలా ఉచిత భోజనాలు అయితే ఉంటాయి. వెంగమాంబ అన్నదాన సత్రము, ఉచిత బస్సులు కూడా ఉంటాయి. అంటే మనం కొండ మీద ఎక్కడన్నా వేరే ఇంకేమైనా ప్లేసులు చూడాలనుకున్న వాళ్ళకు ఉచిత బస్ సర్వీస్ కూడా ఉంది. ఇంకా ప్రతి దగ్గర మనకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పుకోవడానికి ఎంక్వైరీ కౌంటర్స్ కూడా ఉంటాయి. మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. ఏమైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. కళ్యాణ కట్ట, ఇవన్నీ ఫ్రీ సర్వీసెస్ ఫ్రెండ్స్. దళారులని నమ్మి మోసపోకండి, ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే. ఏదైనా డౌట్ ఉంటే తప్ప ప్రతి ఏరియాలో ఎంక్వైరీ కౌంటర్స్ ఉంటే ఎంక్వైరీ కౌంటర్ దగ్గర కనుక్కోవాలి. ఎస్ఎస్డి టోకెన్ కౌంటర్స్ ఇంకా టైమింగ్స్ ఏంటంటే, ఎక్కడెక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు, వాటి టైమింగ్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది, అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఉంటుంది, మీకు ఆల్రెడీ చెప్పాను. శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి. ఈ 4 ప్లేస్లలో మీకు ఈ శీఘ్ర దర్శనం అదే ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇస్తారు. ఇది ఫ్రీ దర్శనం, ఎటువంటి మనము మనీ పే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఫ్రీ దర్శనం టికెట్స్ అన్నమాట. ఈ టికెట్లు కావాలంటే మనం ముందు రోజు పోయి మనం క్యూ లైన్, అంటే మనకి ఈ రోజు ఎస్ఎస్డి టోకెన్ ఇస్తే అది నెక్స్ట్ డే దర్శనం టికెట్, నెక్స్ట్ డే దర్శనం ఇస్తారు టికెట్లు. దాన్ని బట్టి మీరు జర్నీని ప్లాన్ చేసుకోవాలి. రైల్వే టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ ఈ దర్శనం ఈ విషయం మీరు గుర్తు పెట్టుకొని అయితే మీరు ఈ దర్శనానికి అయితే రావాలి. ఈ 4 ప్లేస్లలో అయితే తప్పకుండా మీకు టోకెన్ దొరికే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనం తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎట్లా చేయాలంటే బస్సు లేదా ట్రైన్ని మీరు ముందే బుక్ చేసుకోండి. స్లీపర్ బుక్ చేసుకుంటే బెస్ట్, తక్కువ ఉంటుంది. ఏసీ స్లీపర్ అయితే 450 ఉంటుంది, హైదరాబాద్ నుంచి చెప్తున్నాను నేను. బస్సు అయితే 1200 ఉంటుంది. నుంచి తిరుమలకు చేరుకోగానే, తిరుమల రైల్వే స్టేషన్ చేరుకోగానే బయట ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఉంటుంది రైల్వే స్టేషన్ బయటనే. ప్రతి 5 నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది. అది మినిమం ఒక 60-75 రూపీస్ ఏమో ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పెరిగింది అనుకుంటే. అది ఈ బస్సు కాకుండా దేవస్థానం నుంచి ఫ్రీ బస్సెస్ అని ఒకటి ఉంటుంది. ఆ ఫ్రీ బస్సులో కూడా వెళ్ళొచ్చు. కొన్ని ఉచిత సర్వీసెస్ కూడా ఉంటాయి. చాలా తక్కువ నామినల్ ఫీజు అన్నమాట. తిండి విషయంలో కూడా, మన భోజనం విషయంలో కూడా మనకేమంటే ఇబ్బంది ఉండదు. అన్నప్రసాదం అంటే కొండ మీద అయితే వెంగమాంబ అన్నసత్రంలో ఫ్రీ అన్నదానం ఉంటుంది. 3 పూటలు ఫ్రీగా భోజనం పెడతారు. దానికి కూడా ఏం డబ్బు మనీ పేయాల్సిన అవసరం ఏం లేదు. మన తలనీలాలు కూడా ఈ కళ్యాణ కట్టలు ఇవ్వాలన్నా కూడా అక్కడ కూడా ఉచితమే, ఏమాత్రం డబ్బు పేయాల్సిన అవసరం అయితే లేదు. దళారులను అయితే, మధ్యవర్తులని దళారులను అయితే నమ్మి మోసపోకండి. అడుగడుగునా చాలామంది దళారులు ఉంటారు, ఎవరిని నమ్మకండి. దేవస్థానం మనుషులనే డౌట్లు ఉంటే అడగండి, తీసుకోండి. ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే, ఉపయోగించుకోండి. ఇలా 2025లో మీరు ఉచిత దర్శనం, గదులు, లాకర్లు, భోజనం వంటి అన్నీ సులభంగా పొందవచ్చు. ఈ వీడియో మీ యాత్రకు, మీరు తిరుమల యాత్ర చేయాలనుకునే వారికి ఏమాత్రం ఉపయోగపడ్డా మా వీడియోని అయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా తిరుమలకి వెళ్ళాలనుకునే ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఈ డీటెయిల్స్ ఉపయోగపడుతుంది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ Praveen World 123 subscribe చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు అందరు మీ అందరితో ఉంటుంది అనుకుంటున్నాము. గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share and subscribe. Om Namo Venkatesaya. Tirupati భక్తుల యొక్క ఆరాధ్య స్థలం. కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి వచ్చి ప్రతి సంవత్సరం ప్రతిరోజు మా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుంటారు. 2025 సంవత్సరంలో ఉచిత దర్శనం, ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్లు, ఉచిత గదులు, లాకర్లు, ఇంకా తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎలా చేయాలో మీకు డీటెయిల్గా అయితే వివరించబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఆన్లైన్ బుకింగ్ లేని వాళ్ళు, ఆన్లైన్ 300 దర్శనం టికెట్స్ టోకెన్ లేని వాళ్ళు డైరెక్ట్ మనం తిరుమలకి వెళ్ళి ఎలా దర్శనం చేసుకోవాలో ఇప్పుడు చెప్తాము. దీన్నే సర్వదర్శనం లేదా ఎస్ఎస్డి టోకెన్ అంటారు. ఈ టోకెన్లు ఎక్కడెక్కడ ఇస్తారంటే తిరుపతిలోని 4 ప్లేస్లో అయితే ఇస్తారు ఈ టోకెన్లని. Tirupati railway station, Tirupati bus stand, Alipiri Bhudevi complex, Srinivasam complex వద్ద పొందవచ్చు.
టోకెన్లు పూర్తిగా ఉచితం ఫ్రెండ్స్. ఇది అంటే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా ఇచ్చే టోకెన్లు అనమాట. అందుకే ఎస్ఎస్డి టోకెన్ అంటారు. వాటిలో మీరు దర్శనం చేయాల్సిన టైం అంటే మనం దర్శనం చేసుకోవాల్సిన టైం కానీ స్లాట్ కానీ, అంటే ఒక్కొక్క స్లాట్ ఉంటుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు అలా అని ఒక టైం స్లాట్ ఇస్తారు. ఆ టైం లోపు మనము వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే అక్కడ మన టోకెన్ టైం చెక్ చేసి అక్కడ మనకు దర్శనానికి అయితే పంపిస్తారు మనకి. ఇక్కడ ఈ దర్శనం టికెట్లు కావాలంటే మనకు కావాల్సిన ముఖ్యమైన టిప్స్ ఏంటంటే తప్పకుండా ఒరిజినల్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ క్యారీ చేసుకోవాలి. ఈ టోకెన్ కావాలనుకున్న వాళ్ళు జిరాక్స్ కానీ వేరే ఎటువంటివి పనిచేయవు, ఓన్లీ ఒరిజినల్ ఆధార్ కార్డు ఒకటే పనిచేస్తుంది. ఒక్కో రోజుకి ఒక్కరికి టోకెన్ మాత్రమే ఇస్తారు. అంటే మనం 2-3 తీసుకోలేము, మనిషికి ఒకటే ఆధార్ కార్డు ఒకటే టోకెన్ ఇస్తారు, ఎక్స్ట్రా అయితే ఇయ్యరు. పండుగ వీకెండ్స్లో అయితే టోకెన్లు త్వరగా అయిపోతాయి. కాబట్టి మీకు ఈ ఎస్ఎస్డి టోకెన్స్ కావాలంటే మాత్రం ఈ పైన మనం వీడియోలో ముందు చెప్పినట్టు ఆ 4 ప్లేస్లలో ఏదో ఒక ప్లేస్కి ఉదయం 4:30 లోపు మీరు అక్కడికి రీచ్ అయ్యగలిగితే మీరు 5 గంటలకు టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ టోకెన్స్ కావాలంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే క్యూ లైన్లోకి మార్నింగ్ 4 o'clock పోయి మీరు క్యూ లైన్లో నిలబడితే 5 o'clock లోపు టికెట్స్ స్టార్ట్ చేసిరు అనుకోండి, మీకు ఈజీగా టికెట్లు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైం మాత్రం మిస్ కాకండి. అలాగే ఈ మెయిన్ ఐడి ప్రూఫ్ అయితే అస్సలు మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది చెప్పారు ఏంటంటే ఇది స్కానింగ్ కానీ జిరాక్స్ కానీ ఎటువంటివి యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఫిజికల్గా Aadhaar card, original Aadhaar card అయితేనే వర్క్ అవుతుంది. కాబట్టి ఈ టిప్ మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి మీరు. ఉచిత గదులు మనం ఎక్కడ బుక్ చేసుకోవాలంటే టీటీడీ ఉచిత గదులు చాలా తక్కువ డబ్బులతోనే మీకు రూమ్స్ అయితే ఇస్తుంది. అంటే 50 రూపీస్ అని, 100 అని, 150 అని చాలా తక్కువ ఇస్తుంది. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి, ఈ రెండు ప్లేస్లో మన అంటే తిరుపతి ఈ రెండు ఒకటేమో ఈ బస్ స్టాండ్ దగ్గర ఒకటి ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది. అదే కొండ కింద ఇవి శ్రీనివాసము, విష్ణు నివాసం కొండ కింద. ఇది కొండ మీద ఎక్కడంటే తిరుమలలో PSC 1, PSC 2, MBC guest house ఈ మూడు అందుబాటులో ఉంటాయి ఫ్రీగా. అయితే మీరు గది బుక్ చేసుకోవడానికి ఆఫ్లైన్ పద్ధతిలో అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే గది బుక్ చేసుకోవాలంటే ఆఫ్లైన్ పద్ధతిలో కాంప్లెక్స్ అక్కడ మనకు సిఆర్ఓ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎవరికి అడిగినా అక్కడ చెప్తారు తప్పకుండా. ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు దర్శన టోకెన్ తీసుకుంటే మాత్రం మీకు తప్పకుండా గదులు ఫస్ట్ అంటే ఎవరు అక్కడ మనం ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సింగిల్ పర్సన్కి అయితే రూమ్ ఇవ్వరు. పెళ్ళి కాని బ్యాచులర్, పెళ్ళి కాని వాళ్ళకు రూమ్ ఇయ్యరు, సింగిల్ పర్సన్కి అయితే ఇయ్యరు. మినిమం 2 పర్సన్స్ 3 పర్సన్స్ ఉంటేనే మాత్రమే మీకు రూమ్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే చూపెట్టాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టు ఫస్ట్ లైన్లో ఎవరుంటే వాళ్ళకే మీకు రూమ్ ఇస్తారు. కాబట్టి ఈ పద్ధతిలో మీకైతే రూమ్ అయితే తప్పకుండా దొరికే అవకాశం ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయి అయితే మీరు క్యూ లైన్లో నిలబడాలి. ఉదయం 5 గంటలకు, 5 గంటల లోపు మీరు ఆ క్యూ లైన్లోకి చేరితే మీకు గది దొరికే అవకాశం ఉంటుంది. గది ఉండే సమయం అయితే 24 గంటల టైం మనకు రూమ్ ఇస్తారనమాట, 24 గంటలు. ఇప్పుడు మనకు ఒకవేళ రూమ్ దొరకలేదు, మనం ఈ మన లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలని కొంతమందికి సందేహం ఉండొచ్చు. అక్కడ లగేజ్ ఉంచుకోవడానికి PAC 1, PAC 2, MBC guest హౌస్లలో మనకు సపరేట్గా లాకర్స్ అని అందుబాటులో ఉంటాయి. అంటే రూమ్స్ మనకు ఒకవేళ మనం తిరుమలకి వెళ్ళినప్పుడు రూమ్స్ దొరకకపోతే, అందుబాటులో లేకపోతే మనకు ఇక్కడ ఒక లాకర్స్ ఇస్తారు, దానికి కీ కూడా ఇస్తారనమాట. ఆధార్ కార్డు చూపెడితే మనకు ఒక టోకెన్ స్లిప్ ఇస్తారనమాట. టోకెన్ స్లిప్ ఇస్తారు, అలాగే లాకర్ కీ ఇస్తారనమాట. తిరుమలలో ఉచిత సౌకర్యాలు చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకు అన్నప్రసాదం అయితే మార్నింగ్ 9 o'clock నుంచి 10 వరకు అలా టిఫిన్స్ ఉంటాయి. 10 తర్వాత ఆఫ్టర్నూన్ 3:30 4 దాకా ఉంటుంది. మళ్ళీ 5:30 నుంచి నైట్ 10:30 11 వరకు అలా ఉచిత భోజనాలు అయితే ఉంటాయి. వెంగమాంబ అన్నదాన సత్రము, ఉచిత బస్సులు కూడా ఉంటాయి. అంటే మనం కొండ మీద ఎక్కడన్నా వేరే ఇంకేమైనా ప్లేసులు చూడాలనుకున్న వాళ్ళకు ఉచిత బస్ సర్వీస్ కూడా ఉంది. ఇంకా ప్రతి దగ్గర మనకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పుకోవడానికి ఎంక్వైరీ కౌంటర్స్ కూడా ఉంటాయి. మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. ఏమైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ సెంటర్స్ కూడా ఉంటాయి. కళ్యాణ కట్ట, ఇవన్నీ ఫ్రీ సర్వీసెస్ ఫ్రెండ్స్. దళారులని నమ్మి మోసపోకండి, ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే. ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఏరియాలో ఎంక్వైరీ కౌంటర్స్ ఉంటే ఎంక్వైరీ కౌంటర్ దగ్గర కనుక్కోవాలి. ఎస్ఎస్డి టోకెన్ కౌంటర్స్ ఇంకా టైమింగ్స్ ఏంటంటే ఎక్కడెక్కడ ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు, వాటి టైమింగ్స్ ఏంటంటే ఫస్ట్ వన్ తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి ఉంటుంది, అలిపిరి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఉంటుంది, మీకు ఆల్రెడీ చెప్పాను. శ్రీనివాసం కాంప్లెక్స్ ఒకటి, విష్ణు నివాసం కాంప్లెక్స్ ఒకటి.
ఈ 4 ప్లేస్లలో మీకు ఈ శీఘ్ర దర్శనం అదే SSD tokens అయితే ఇస్తారు. ఇది ఫ్రీ దర్శనం, ఎటువంటి మనము మనీ పే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఫ్రీ దర్శనం టికెట్స్ అన్నమాట. ఈ టికెట్లు కావాలంటే మనం ముందు రోజు పోయి మనం క్యూ లైన్ అంటే మనకి ఈ రోజు SSD token ఇస్తే అది నెక్స్ట్ డే దర్శనం టికెట్, నెక్స్ట్ డే దర్శనం ఇస్తారు టికెట్లు. దాన్ని బట్టి మీరు జర్నీని ప్లాన్ చేసుకోవాలి. రైల్వే టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ ఈ దర్శనం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని అయితే మీరు ఈ దర్శనానికి అయితే రావాలి. ఈ 4 ప్లేస్లలో అయితే తప్పకుండా మీకు టోకెన్ దొరికే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనం తక్కువ ఖర్చుతో తిరుమల యాత్ర ఎట్లా చేయాలంటే బస్సు లేదా ట్రైన్ని మీరు ముందే బుక్ చేసుకోండి. స్లీపర్ బుక్ చేసుకుంటే బెస్ట్, తక్కువ ఉంటుంది. ఏసీ స్లీపర్ అయితే 450 ఉంటుంది, హైదరాబాద్ నుంచి చెప్తున్నాను నేను. బస్సు అయితే 1200 ఉంటుంది. నుంచి తిరుమలకు చేరుకోగానే, తిరుమల రైల్వే స్టేషన్ చేరుకోగానే బయట APSRTC bus ఉంటుంది. రైల్వే స్టేషన్ బయటనే ప్రతి 5 నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది. అది మినిమం ఒక 75 రూపీస్ ఏమో ఉంటుంది, ఇప్పుడు కొద్దిగా పెరిగింది అనుకుంటే. అది ఈ బస్సు కాకుండా దేవస్థానం నుంచి ఫ్రీ బస్సెస్ అని ఒకటి ఉంటుంది. ఆ ఫ్రీ బస్సులో కూడా వెళ్ళొచ్చు. కొన్ని ఉచిత సర్వీసెస్ కూడా ఉంటాయి, చాలా తక్కువ నామినల్ ఫీజు అన్నమాట. తిండి విషయంలో కూడా, మన భోజనం విషయంలో కూడా మనకేమంటే ఇబ్బంది ఉండదు. అన్నప్రసాదం అంటే కొండ మీద అయితే వెంగమాంబ అన్నసత్రంలో ఫ్రీ అన్నదానం ఉంటుంది. 3 పూటలు ఫ్రీగా భోజనం పెడతారు. దానికి కూడా ఏం డబ్బు మనీ పేయాల్సిన అవసరం ఏం లేదు. మన తలనీలాలు కూడా ఈ కళ్యాణ కట్టలు ఇవ్వాలన్నా కూడా అక్కడ కూడా ఉచితమే, ఏమాత్రం డబ్బు పేయాల్సిన అవసరం అయితే లేదు. దళారులను అయితే, మధ్యవర్తులని దళారులను అయితే నమ్మి మోసపోకండి. అడుగడుగునా చాలామంది దళారులు ఉంటారు, ఎవరిని నమ్మకండి. దేవస్థానం మనుషులనే డౌట్లు ఉంటే అడగండి, తీసుకోండి. ఇవన్నీ ఫ్రీ సర్వీసెసే, ఉపయోగించుకోండి. ఇలా 2025లో మీరు ఉచిత దర్శనం, గదులు, లాకర్లు, భోజనం వంటి అన్నీ సులభంగా పొందవచ్చు. ఈ వీడియో మీ యాత్రకు, మీరు తిరుమల యాత్ర చేయాలనుకునే వారికి ఏమాత్రం ఉపయోగపడ్డా మా వీడియోని అయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా తిరుమలకి వెళ్ళాలనుకునే ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుంది, ఈ డీటెయిల్స్ ఉపయోగపడుతుంది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ Praveen World 123 subscribe చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదాలు అందరు మీ అందరితో ఉంటుంది అనుకుంటున్నాము. గోవింద గోవింద, ఓం నమో వెంకట.